Naa Saami Ranga ఏం చెప్పమంటారు గురు, చాలా అంటే సంక్రాంతి పండక్కి నాగార్జున గారు వాళ్ళది ఎప్పుడు వాళ్ళ ట్రేడ్ మార్క్ ఉంటుంది. పండగ అంటే పెద్ద హీరోలదే. బట్ ఈ సినిమాకు వచ్చిన పెద్ద హీరోలు అందరూ డిసప్పాయింట్ చేశారు. నేనైతే నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే స్టోరీలో ఆల్రెడీ ఇది రీమేక్, అక్కడేమో బ్లాక్ బాస్టర్, ఇక్కడేమో యావరేజ్లు. తీసుకున్న కంటెంట్లో కొత్త ఏదో చేంజ్ చేద్దాం చేంజ్ చేద్దామని ఉన్న స్టోరీని దొబ్బెడుతున్నారు. అసలు దీంట్లో నాకు అసలు ఏం కొత్తగా అనిపించలేదన్న. పాత సినిమాలు, పాత సంక్రాంతికి వచ్చే సినిమాలు ఎలా అయితే మనం చూస్తామో సేమ్ అదే స్టోరీ అనిపించింది. బట్ ఇందులో చేసిన యాక్టర్స్ అందరూ చాలా బాగా చేశారు. డైరెక్షన్ ఆయన చేసిన విధానం కూడా చాలా బాగుంది. ఆ టేకింగ్స్ కానీ ఇవన్నీ చాలా కొత్తగా అనిపించాయి నాకు. ఈ సినిమాలో బీజిఎమ్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ చాలా బాగుందన్న. యాక్టర్స్ అయితే చాలా బాగా చేశారు. ఇందులో చేసిన అంజిగాడి క్యారెక్టర్ అన్న అందరు గుర్తుండిపోద్ది. ఆయన చేసిన ఇన్ని సినిమాల్లో ఒక చిన్న ఎలివేషన్ సీన్ ఉన్నా కూడా ఇందులో చాలా బాగా అనిపించింది. ఇంకా రాజ్ తరుణ్ గారు, అషికా గారు, మిగతా క్యారెక్టర్ అందరూ చాలా బాగా చేశారు. నాకు అదైతే బాగా అనిపించింది. బట్ స్టోరీ ఇంకా కొత్తగా ఉంటే బాగుండేదేమో. ఇంకొందరు విలన్ గారు, విలన్ క్యారెక్టర్ ఉందంటే ఉంది, ఇంకా బాగా చూపించండొచ్చు అనిపించింది. ఏదో పండగ వచ్చామా సినిమా చేసామా అనేలాగైతే అనిపించింది అన్న నాకు.
అల్లరి నరేష్ గారి యాక్టింగ్ ఫస్ట్ హాఫ్ అండ్ ఇంకొకటి interval bang, climax bang plus points ఇవి. అండ్ మైనస్ పాయింట్ ఏంటంటే పాటలు అంతగా ఇంపాక్ట్ అనిపించవు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంటర్వెల్ దగ్గర అండ్ క్లైమాక్స్ దగ్గరే బాగుంటుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ప్రెడిక్టబుల్ అయిపోతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలిసిపోతుంది, ప్యూర్ ప్రెడిక్టబుల్ అనిపించేస్తుంది. సో దానివల్ల కొత్తదనం అనేది రాదు. సో ఫ్యామిలీ వాళ్ళు కొద్దిగా చూసి ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇంకా మూవీలో అండ్ రాజ్ తరుణ్ గురించి మాట్లాడాలి అంటే సినిమాలో రాజ్ తరుణ్ అవసరమా అంటే రాజ్ తరుణ్కి సినిమా అవసరం అనొచ్చు. ఉన్న రాజ్ తరుణ్ ఉన్న సిచ్యువేషన్కి ఇటువంటి సినిమాలో ఛాన్స్ రావడం వల్ల ఫ్యూచర్లో ఇటువంటి ఇంకో స్థాయికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అండ్ హీరోయిన్ పరంగా అయితే నాగార్జునకితో నటించిన హీరోయిన్ చాలా క్యూట్గా బాగుంది. అండ్ తర్వాత అల్లరి నరేష్కి వైఫ్గా నటించిన ఆమె కూడా చాలా బాగుంది. అండ్ రాజ్ తరుణ్కి హీరోయిన్ అనవసరం అనిపించింది, పెట్టాలని పెట్టారు. అండ్ ఇది రీమేక్ మూవీ అన్నారు, ఇది రీమేక్ అయితే నేను చూడలేదు, నేను ఒరిజినల్ ఏంటో నాకు తెలియదు కాబట్టి ఇది మాత్రం మూవీ బాగానే ఉంది. ఎటువంటి ఒక మోటోగా యావరేజ్గా అనిపిస్తే ప్రెడిక్టబుల్ అండ్ రొటీన్ స్టోరీ అవడం వల్ల యావరేజ్గా ఉంది. అల్లరి నరేష్ యాక్టింగ్ బాగుంది. ఎందుకంటే అల్లరి నరేష్ గారిని గతంలో చూసుకుంటే కనుక ఒక గమ్యము, ఒక మహర్షి అటువంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్ అనిపిస్తుంది. సో అటువంటి క్యారెక్టర్లో అల్లరి నరేష్ గారు 100% ఎఫర్ట్ పెడతారు, ఇందులో కూడా పెట్టారు. రాస్తారు నాజర్ గారి క్యారెక్టర్, నాజర్ గారి క్యారెక్టర్ ఆయన ఒక పెద్ద మనిషిగా ఊరికే బాగానే చేశారు. ఆయన కూడా ఆయన క్యారెక్టర్స్ అందరూ వాళ్ళ గురించి చెప్పుకోకర్లా, వాళ్ళందరూ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు న్యాయం చేస్తారు, బాగా చేశారు. నాగార్జున స్క్రీన్ ప్రెజెన్స్ యాక్టింగ్ చాలా బాగుంది. అంటే కీరవాణి గారి మ్యూజిక్ చాలామంది అన్న ఆస్కార్ విన్నర్ కీరవాణి గారు, ఆస్కార్ విన్నర్ కీరవాణి గారు అంటున్నారు, కానీ బట్ ఆస్కార్ విన్నర్ కీరవాణి గారు ప్రతిసారి ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని రైట్ లేదు. ఈ మూవీ కథకి ఎంత మ్యూజిక్ కావాలో అంత మ్యూజిక్ ఇచ్చారు, బట్ పాటలు అనేవి వర్కౌట్ కాలేదు ఈ మూవీకి.
Naa saami ranga అన్నారు కానీ అంతేం లేదు, యావరేజ్ ఉంది.
Naa saami ranga movie చూసిన పర్లేదన్న, బాగానే అనిపించింది. మరి అంత హెవీ ఇంపాక్ట్ అయితే లేదు, కాకపోతే ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే బాగానే కనెక్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే దీంట్లో plus MM Keeravani background music, ఇంకా అల్లరి నరేష్ యాక్టింగ్, ఈ రెండు మాత్రం చాలా సూపర్గా ఉండే. మైనస్ ఏంటంటే ఆ మలయాళం మూవీని యాజ్ దించేసింటే బాగుండేదని అనిపించింది, ఆ ఒకటి మైనస్ అనిపించింది. సినిమా ఓవరాల్ అయితే యావరేజ్ ఫిలిము, అంత హెవీగా అయితే అంటే గుంటూరు కారంలో కుర్చీ మడత పెట్టి దీంట్లో అటు కుర్చీ ఇటు కుర్చీ, ఈ కుర్చీలు మాత్రం మార్చలేరు అసలుకి, ఎక్కడ పోయినా ఈ కుర్చీ సాంగ్లే మొదలైనవి. ఇంకా మెయిన్ అల్లరి నరేష్ అన్న ఎప్పుడైతే విలన్ ఎంట్రీ అవుతాడో అప్పటి నుంచి కొద్దిగా ఎంగేజింగ్గా సీన్స్ ఉంటాయి. ఈ సంక్రాంతికి ఫస్ట్ మూవీ చూడాల్సిందే హనుమాన్ చూడండి, సెకండ్ naa saami ranga, థర్డ్ గుంటూరు కారం, ఫోర్త్ సైంధవ్. ఈ మాత్రం ఫస్ట్లో అయితే హనుమాన్ naa saami ranga మిస్ కాదు.
రాజ్ తరుణ్ పెట్టి ఉపయోగం ఉందా అన్న? రాజ్ తరుణ్ క్యారెక్టర్
అంత ఏమీ హెవీగా లేదన్న. అల్లరి నరేష్ మెయిన్ డామినేట్, అల్లరి నరేష్ హీరో అనిపించింది నాకైతే, నేను చెప్తున్నా. అల్లరి నరేష్ చాలా బాగుంది, మంచి యాక్టింగ్, డైలాగ్స్ కానీ ఆ కామెడీ సీన్స్, పెళ్ళైన తర్వాత సీన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే థియేటర్కి తీసుకుపోవడం, ఇంటర్వెల్ బ్యాంక్ ముందర కొద్దిగా చైన్ తీస్తాడు అన్నమాట హీరో, ఆ సీన్ కూడా చాలా బాగుంది. ఫైట్స్ అయితే నార్మలే ఉండే, అంత హీరోయిన్ బాగుంది, క్యూట్గా ఉంది, కొద్దిగా అంటే బాగా యూత్కి నచ్చచ్చు, బాగుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్?
సాంగ్స్ అదే చెప్తున్నా, కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మన ఎంఎం కీరవాణి బాగా ఇచ్చిన, అంత హెవీ కాకుండా నార్మల్ ఉండేది.